సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు శుక్రవారం 25వ రోజు నిరవధిక సమ్మె కొనసాగింది. ఈ సందర్భంగా ఆధునిక భారతదేశ తొలి ఉపాధ్యాయులు సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు మొల్గూరి కృష్ణ, బొమ్మగాని రాజు మాట్లాడారు.
సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు శుక్రవారం 25వ రోజు నిరవధిక సమ్మె కొనసాగింది. ఈ సందర్భంగా ఆధునిక భారతదేశ తొలి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు మొలిగూరి కృష్ణ, బొమ్మగాని రాజు మాట్లాడుతూ రాష్ట్రంలో మొట్టమొదటి మహిళా దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయుల సేవలను గుర్తించి తక్షణమే డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శులు కంచర్ల మహేందర్, క్రాంతికుమార్, వర్కింగ్ ప్రెసిడెంట్ కొండా చంద్రశేఖర్, ఎం నీలాంబరి, మహిళా అధ్యక్షురాలు గుమ్మల మంజులారెడ్డి, మహిళా కార్యదర్శి సావిత్రి, అసోసియేట్ ప్రెసిడెంట్ వి సావిత్రి, కోశాధికారి పుష్పలత, ఇటికాల రమేష్, సాయిలు, ఉపాధ్యక్షులు వెంకట్, జి వెంకటేశ్వర్లు, ఎర్రమల్ల నాగయ్య, ప్రచార కార్యదర్శి చందపాక నాగరాజు, బంటు రవి, లలిత, కొండయ్య, యాదయ్య, యాటా వెంకట్, జి వెంకటేశ్వర్లు, దారా వెంకన్న, శ్రీనివాస్, వి రమేష్, వసంత, సుజాత, నిరంజన్, వెంకటకృష్ణ, నాగయ్య, భిక్షం, భిక్షమాచారి, మోయిజ్ ఖాన్, పరమేష్, నాగభూషణంచారి, రహీం, పాండు నాయక్, జానయ్య, చంద్రమౌళి, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏ మీరు నిలబడేది ఎందుకే ఫోటోలు?
మీరు మంచిగా నిలబడతారా?
చేయాలి. సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే రెగ్యులర్ చేయాలి. సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి సమగ్ర.
ఆ రోజు ఆయన చెప్పిన దానికి మనము కాదు అనుకోవట్లే. ఈ రోజు ప్రతి ఆ రోజు మీ యొక్క జిల్లాలో యొక్క ఒపీనియన్ తీసుకున్న క్రమంలో అందరము ఇది కాదు, మనకి ఏదో ఒక రకంగా జీవో రూపంగా మాత్రమే మనకు కావాలి అన్న కండిషన్ మీద ప్రతి ఒక్క జిల్లా నుంచి వచ్చిన రిమార్క్స్ కావచ్చు, లేకపోతే ఫీడ్బ్యాక్ కావచ్చు, వాటిని బేస్ చేసుకొని మనము ఈ రోజు ముందడుగు వేస్తూ పోతున్నాం. ఈ క్రమంలో దాదాపుగా వారం 10 రోజులు గడిచిన తర్వాత కూడా మనకి ఎలాంటి ఇది జరగలేదు. ఓకే, దాని తర్వాత మధ్యలో ఒకసారి వాళ్ళు పిలిచారు, వీళ్ళు పిలిచారు, ఇక్కడ అక్కడ ఏదో జరిగింది, అంతా అయిపోయింది. కనుక చివరి ప్రయత్నంగా మనకున్నది ఒకటే ఒకటి తర్వాత జరిగింది ఏంటంటే, మొన్న 30 తారీఖు రోజు మనకు పొన్నం ప్రభాకర్ సార్ నుంచి మనకు పిలుపు రావడం జరిగింది చర్చల గురించి. సో దాంట్లో మన సీతక్క గారు, తర్వాత ఒక ఎమ్మెల్యే గారు, తర్వాత